హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే తడిపిండి లేకుండా పాకం పట్టే పని లేకుండా అరిసెలు చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా మెత్తగా దూదిలా ఉంటాయి. ఇప్పుడు ఒక బేసన్లో జల్లెడ పెట్టేసుకుని అరకప్పు బియ్య పిండి, అరకప్పు గోధుమ పిండిని శుభ్రంగా జల్లించుకోవాలి. ఈ రెండు మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఒక బాండిలోకి ఈ బెల్లం రసాన్ని వడగట్టేసుకోవాలి. దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యి, అలాగే ఇలాచి పౌడర్ వేసేసుకొని బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న బియ్య పిండి, గోధుమ పిండి వేసేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచేసుకొని, గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి రాసేసుకొని మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఒక ప్లాస్టిక్ కవర్ పైన నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని అరిసెల్లా ఒత్తేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఉండాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అరిసెలు వేసేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న అరిసెల్ని ఈ విధంగా రెండు గరిటెలతో ఒత్తుకుంటే చాలా మృదువుగా మెత్తగా వస్తాయండి. ఎక్కువ ఒత్తకూడదు, క్రిస్పీగా వస్తాయి. అరిసెలు నువ్వులు ఇష్టపడే వాళ్ళు కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇంతేనండి, పాకం లేకుండా తడి బియ్య పిండి లేకుండా అరిసెలు రెడీ అయిపోయాయి.